అని తత్ప్రభావ ప్రకారంబు చెప్పిన కృష్ణార్జునులు సంతసిల్లి సన్నద్ధులయి రథంబెక్కి అగ్నిదేవుంజూచి సురాసుర పరివృతుండయి సురపతి వచ్చినను జయింతుము ఇంక శంకింపక ఖాండవ దహనార్థంబు ఉపక్రమింపుమనిన అగ్నిదేవుండు హర్షించి తైజసంబైన తన రూపంబు ధరించి పెడిలి సువర్ణ పర్వతము పెక్కు తెరంగుల వ్రయ్యునట్టులు అప్పుడు వివిధ ప్రకారముల భూరి శిఖావళి ఖాండవంబు నల్గడ కడుపర్వగా బెరిగి కాల్పదొడంగె హుతాశనుండు సేడ్పడగ వనంబులోని మృగపక్షి భుజంగమభూత సంఘముల్. అంత చక్రధరుండయ్యు జలరుహనాభుండు గాండీవధరుడయ్యు పాండవుండు ఉండిరౌవనమున ఉభయ పార్శ్వంబుల తొల్లింటి అట్టుల పెల్లురేగి అనలంబునార్పంగనార్చుచు పరతెంచి వనరక్షకులు పార్థు సునిశితాస్త్రధారల అపగత దర్పులై అరిగిరి యమసదనంబునకు అమిత బలులు. శిఖియును ఉగ్రదీర్ఘజిహ్వలు సాచి ఉద్ధుర సమీరణంబు తోడు చేసికొని యుగాంతకాల కుపితానలాకారుడయ్యే ఖాండవమునకు అద్భుతముగా ఘనధూమధ్వజ దహ్యమాన లవలీ కర్పూర తక్కోల చందన కాలాగరు సల్లకీతరుల ఉజ్జద్ధూమ ధూపానువాసన నొప్పెన్ సురభీకృతంబులగుచున్ సంక్రీడమానామృతాసన విద్యాధర సద్విమాన వితతుల్ సావిత్రవర్త్వంబున జ్వలన శిఖాలియున్ విజయు సద్విశిఖాలియు చుట్టుముట్టినన్ తలరి భయాకులంబులగు తద్వనజీవుల ఆర్తనాదము అందులియుచు ఒక్కపెట్ట దివినుద్గతమయ్యే అమంద మందరాచల పరివర్తన ప్రసభ సంక్షుభితార్ణవ ఘోష ఘోరమై నెగయుడు నెగసి పిరుందందగిలెడు మిడుగురుల చేత దగ్ధచ్చదమై గగనమున పరవనోపక ఖగ నివహము వన్హియంద కడువడిబడియన్. తన తేజోజాలము పర్విన దగ్ధములగు అనేక విధ దేహుల దేహ నికాయంబుల బహువిధ తనువులు గలవాడపోలే దహనుండొప్పెన్. అమిత కృశానుదగ్ధమగు అయ్యమరేంద్రువనంబులోని ఉత్తమ సలిలాశయావలుల తప్త జలంబులయందు అపేత జీవములై తేలుచుండె వరవారి చరంబులు వారి పక్షులున్ కమరె అశేష కోకనద కైరవ పంక్తులు శైవలంబులున్. అలుగులపడి ఖాండవమునగల ఆసీవిష మహోరగములెల్ల విషాగ్నులు గ్రక్కుచు అత్యుగ్రానల బహుళ జ్వాలలందు నాశము వందెన్. అంత దేవతలెల్ల మహావహ్ని శిఖాహతికి వెరచి దేవేంద్రుపాలికింబోయి ఖాండవంబునకైన అకాండ ప్రళయంబు చెప్పిన ఉదరిపడి ఇంద్రుండు తక్షక రక్షణాపేక్షన్ అనేక ధారాధర నివహంబుతో అతి త్వరితగతిని ఖాండవంబునకు వచ్చి హుతాశను మీద మహావారిధారలు గురించిన. ఆ వారిధారలెల్ల మహావహ్ని శిఖాహతంబులై శుష్కములై లావరి నడుమన అడగుట పావకు పైనొక్క చినుకుబడదయ్యవడిన్. ఉరుముచు మెరుముచు పిడుగులు వరలగ నలుగడలబడ అవారిత వృష్టుల్ గురుకొని కురియగబంచెను మరియును ఐ అనలు మీద మఘవుండలుకన్. పాండుసుతుడంత నానాకాండ సహస్రములనేసి ఘనముగజేసెన్ ఖాండవ గృహమును అఖండాఖండల ధారలకు దూరగా కుండంగన్. దాని వెల్వడనేరక తద్వనంబు జీవులెల్లను పావక శిఖలజేసి దగ్ధులగుచున్న తక్షకతనయుడు అశ్వసేనుడను భుజంగమము అగ్నిశిఖలకపుడు.
వెరచి తల్లితోక గరపించుకొని దివిబరచు వాని జూచి పార్థుడలిగి వాని తల్లి శిరముతోన తత్పుచ్చంబు తునిసి అగ్నిశిఖల దొరగజేసే. వెండియు అశ్వసేనునేయ సమకట్టిన అప్పార్థునకు తక్షణంబ మోహినియను మాయగావించి అమరేంద్రుండు అశ్వసేను విడిపించి అందు తక్షకుండు దగ్ధుండయ్యనకా వగచి కడునలిగి.